ఓకే, భారతదేశం సేవల్లో ఎస్ ఎక్కువగా ఆ, ఆదాయాన్ని పొందే దేశం, వస్తువుల నుండి కాదు. ఆ విషయం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ కొన్ని సంవత్సరాల క్రితం మనం ఆర్సిఈపి అనే ఒక ఒప్పందం నుంచి బయటపడ్డాము. కాబట్టి మీరు వస్తువుల్లో ఫేమస్ అయ్యేంత వరకు ఇతర దేశాలతో ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్కు దూరంగా ఉండడం మంచిదనే విషయాన్ని మనం ఇక్కడ ఎస్ అర్థం చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నట్టు ఇటీవల కాలంలో యూకేతో మనకు ఎఫ్టీఏ అయింది, రైట్? ఏకి ఇక్కడ మనకు right F T A with U K so having negative repercussions. ముఖ్యంగా ఏంటంటే ఆటోమొబైల్ ఇండస్ట్రీ చాలా దారుణంగా దెబ్బతినే అవకాశం ఉన్నది. ఎందుకోసం నలభై మిలియన్ల ప్రజలు అక్కడ ఎస్ ఉన్నారు, నాలుగు కోట్ల మంది, అర్థమైందా? ఎస్పెషల్లీ కార్ ఇండస్ట్రీ యొక్క import duty hundred to ten percent తగ్గించడం. దానివల్ల ఏమైందంటే విదేశీ కార్లు మొత్తం భారతదేశంలోకి ఇలా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే విదేశీ కంపెనీలు భారతదేశంలోకి వచ్చి వాళ్ళ కార్లు ఉత్పత్తి చేయకుండా వాళ్ళ కార్లు ఎక్స్పోర్ట్ చేసే ప్రమాదం ఉన్నది. దానివల్ల మేక్ ఇన్ ఇండియా అనేది ఇవాళ అర్థం లేకుండా పోయే అవకాశం ఉందనే విషయం అర్థం చేసుకోవాలి. ఈ రకంగా కార్ల యొక్క దిగుమతుల సుంకాలు ఘోరంగా తగ్గించి దెబ్బతిన్న కంట్రీ ఆస్ట్రేలియా. రెండు డి రెండు టూ డికేట్స్ లోపల అది టోటల్గా దెబ్బతిన్న విషయం కూడా ఎస్ అర్థం చేసుకోవాలి. తర్వాత మనం ఇవాళ even electric cars, hybrid cars కూడా అవకాశం ఇచ్చినాము. కాబట్టి దిగుమతి సుంకాలను ఘోరంగా తగ్గించడం అనేది చాలా దారుణం. ఎందుకంటే భారతదేశంలో ఆటోమొబైల్ ఇండస్ట్రీ చాలా స్ట్రాంగ్గా ఉన్నది. అలాంటి స్ట్రాంగ్ ఇండస్ట్రీని ఈ యూకే ఎఫ్టీఏ దెబ్బతీస్తుంది అనేది ఎక్స్పర్ట్స్ యొక్క ముఖ్య ఉద్దేశం. తర్వాత ప్ల పబ్లిక్ ప్రొక్యూర్మెంట్, ప్రభుత్వ సేకరణ లోపల ఇవాళ యూకే కంపెనీలకు మనం అవకాశం ఇస్తున్నాము. అది కూడా చాలా దారుణమైన విషయం. తర్వాత అదేవిధంగా ఇలా మెడిసిన్ ధరలు పెరిగే అవకాశం ఉన్నది, జనరిక్ మెడిసిన్ ధరలు పెరిగే అవకాశం విషయం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా విస్కీ యొక్క ధరలు కూడా మనం తగ్గించినాం, వన్ ఫిఫ్టీ పర్సెంట్ నుంచి సెవెంటీ ఫైవ్ అంటున్నాం, తర్వాత ఫైనల్గా ఫార్టీ పర్సెంట్ అంటున్నాం. ఈ రకంగా భారతదేశంలో ఎస్ ఇక్కడ యూకేతో చేసుకున్నటువంటి ఏదైతే ఎఫ్టీఏ ఒప్పందం ఉన్నదో భారతదేశాన్ని ఇబ్బంది పెట్టే అవకాశం అర్థం చేసుకోవాలి. ఎందుకోసం అంటే భారతదేశం సేవా బేస్డ్ ఆర్థిక వ్యవస్థ కాబట్టి వస్తువులు మీరు పర్ఫెక్ట్ అయినప్పుడు నో ప్రాబ్లం, మీరు ఎఫ్టీఏ కుదుర్చుకోవచ్చు. కానీ ఇలాంటి ఎఫ్టీఏల వల్ల భారతదేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉందనే విషయం అర్థం చేసుకోవాలి. అందుకోసం కొన్ని సంవత్సరాల క్రితం మీకు ఐడియా ఉండే ఉంటుంది, ఆర్సీఈపీ నుంచి మనము ఇలా వైదొలిగిన విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలి. Okay, thank you.